చేగువేరా మరణానికి ముందు జరిగిన ఓ ఆసక్తికరమైన సంఘటన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. బొలీవియాలోని ప్రజా వ్యతిరేక విధానాలకు ఎండగడుతూ అక్కడ ప్రభుత్వంలో మార్పులు తీసుకుని రావడం కోసం గెరిల్లా దళాలకు సారథ్యం వహించాడు చేగువేరా. అయితే బొలీవియా ప్రభుత్వం అమెరికన్ సామ్రాజ్యవాదులతో కుమ్మక్కై అతన్ని అంతమొందించడానికి ప్రణాళికలు రచించి ఎట్టకేలకు అతన్ని బంధించింది. ఈ క్రమంలో అతని గురించి బయట ప్రపంచానికి తెలియకుండా ఉండడం కోసం ఓ ప్రభుత్వ స్కూల్లో చేగువేరాను నిర్బంధించడానికి గురిచేసింది. అక్కడ అతని చేతులను సైనికులు వెనక్కి కట్టేసి బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు అక్కడ ఉన్న జూలియా కార్డేజ్ అనే టీచర్ అతని వైపు జాలిగా చూస్తూ, ఎందుకోసం మీ పోరాటం, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని అడిగింది. దానికి చేగువేరా జవాబిస్తూ, మేడం, ముందు మీ స్కూల్ ఇంత అధ్వానంగా ఎందుకు ఉందో చెప్పండి. ఈ అనారోగ్య మురికి కూపంలో మీ పిల్లలు ఎలా చదువుతారని మీరు భావిస్తున్నారు? మీ దేశంలోని మంత్రులు, అధికారులు ఎంతో డబ్బు వెచ్చించి ఖరీదైన కార్లలో తిరగడానికి ఇష్టపడుతున్నారు. కానీ కనీసం మీ భావి పౌరుల కోసం మంచి స్కూళ్లు నిర్మించాలని కూడా భావించటం లేదు. అసలు వారికి ఆ ఆలోచన కూడా రావడం లేదు. ఇది ప్రజా వ్యతిరేక విధానం కాదా? ఇలాంటి అక్రమమైన అనైతికమైన విధానాలకు ప్రభుత్వాలు ఎక్కడి నుండైతే శ్రీకారం చుడతాయో అక్కడ నుండే మాలాంటి వారి పోరాటాలు మొదలవుతాయి అని అన్నాడు. దీంతో ఆ టీచర్ నోటి వెంట మాట రాలేదు. అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఈ సంభాషణ జరిగిన కొద్ది గంటలలోనే బొలీవియా అధ్యక్షుడు రెనే బారిమెంటోస్ తన సైనికులకు వర్తమానం పంపాడు. చేగువేరాని చంపివేయాలని ఆజ్ఞలు జారీ చేశాడు.